idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల తొలి విడత విజయవంతంగా ముగిసింది. ఇక రెండో విడత ఎన్నికల ప్రచారానికి సంసిద్ధమవుతున్నారు సర్పంచ్ అభ్యర్థులు. ఈ కోవలోనే కందుకూరు మండలం లేమూరు గ్రామాన్ని నుంచి సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి Rana Pratap Reddy బరిలో ఉన్నారు. ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా, ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి తమ గ్రామానికి కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి పనులను కూడా సకాలంలో చేస్తానంటూ కూడా రోడ్లు, డ్రైనేజీ, అలాగే నీటి సౌకర్యం, ఇంటింటికి కూడా కుళాయి, మంచినీటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తానంటూ వీధులన్నీ కూడా విద్యుత్ దీపాలతో కలకల్లాడేలాగా మన గ్రామాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానంటూ కూడా వారు ప్రజలకు వాగ్దానం ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టే గ్రామానికి అన్ని మంచి రోజులే వస్తాయంటూ కూడా ప్రభుత్వంతో మాట్లాడి తమకు కావాల్సిన అన్ని పనులు చేయించుకునే సౌకర్యం కూడా ఉంటుందంటూ కూడా ప్రజలకు ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పిస్తున్నారు. తనను గెలిపించుకొని గ్రామ అభివృద్ధికి తోడ్పడాలంటూ కూడా ఓటర్తో మమేకమై ప్రతి ఒక్క ఓటర్ను పేరు పేరున పలకరిస్తూ కూడా సర్పంచ్ ఎన్నికల్లో తనను గెలిపించవలసిందిగా ఓటర్ ఆశీర్వాదం తనకు ఉండాలంటూ కూడా ప్రజలను కోరుకుంటున్నారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు లేమూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారని తెలిసి మీ దగ్గరికి వచ్చినాం సార్. సార్, మీ పేరు చెప్పండి.
అవునమ్మా, నా పేరు Rana Pratap Reddy, మాది లేమూరు గ్రామము.
Okay sir. ఓకే
లేమూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నా.
ఓకే సార్, మరి మీ గ్రామంలో ఇప్పటి వరకు అయితే ప్రచారాలు అయితే జరుగుతూనే ఉన్నాయి, రోజుకో మార్నింగ్ ఈవినింగ్ అని. మరి ప్రచారంలో భాగంగా మీ గ్రామస్తులు మీకేమైనా వాళ్ళ బాధలు ఏమైనా చెప్పుకున్నారా? అంటే ఈ పార్టీ వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల్లో మాకు ఈ బాధలు ఉన్నాయి, మీ వల్ల తీరినాయి, మీ వల్ల తీరనివి అని ఏమైనా చెప్పుకున్నారా?
అమ్మ, నేను రెండు సంవత్సరాల సంది కూడా ఒక్కరోజు కూడా మా భార్యకు కానీ నా పిల్లలకు కానీ టైం ఇవ్వకుంటూ నా గ్రామమే ఒక నా పిల్లలు, నా తల్లులు, నా చెల్లెళ్ళు, నా అక్కలు అనే విధంగా ప్రతి వ్యక్తి గుండెల్లో నిలిచిపోయే విధంగా నేను ఈ గ్రామంలో వండుకుంటూ వాళ్ళ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ, పరిష్కారం కానివంటూ ఏమీ లేవు.
ఉమ్, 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 ఉమ్,
పరిష్కరించిన కొంతమంది ఏదో ఒకటి రెండు మంది ఏదన్నా వాళ్ళకు కొన్ని ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి ఎగ్జాంపుల్, ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకి ఇంతకుముందు పూర్వం వచ్చినాయి, ఎల్ త్రీలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ ఎల్ త్రీలు ఉన్న వాళ్ళు కొంచెం నొచ్చుకోవచ్చు, ఎందుకంటే బిల్లు వస్తలేవు కాబట్టి ఎల్ త్రీ ప్రాబ్లం ఉంది.
ఉమ్, ఉమ్.
కానీ ఎక్కడ కూడా నన్ను ప్రశ్నించే, ప్రజలు ప్రశ్నించే స్థాయిలో నేను ఉండను. ప్రజానాయకుడిగా ప్రజల జీవితాల్లో ఎప్పుడు నిరంతరం పొద్దుగాల ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంటా. ఎంఆర్ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఆర్టీఓ ఆఫీస్లో కానీ నేనే స్వయంగా పోయి ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా వాళ్ళకి పనులు చేస్తా. పోలీస్ స్టేషన్లో కూడా మాగా కార్యకర్తలను చూడను నేను. గ్రామస్తులందరినీ కూడా నా వాళ్ళగా చూసి గ్రామస్తులకు ఏ సమస్య ఉన్నా నాకు ఎవరన్నా ఫోన్ చేసి చెప్పంగానే ఇమీడియట్లీ సిఐ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ ఇంకా ఉన్న ఎవరికైనా అధికారులకు ఫోన్ చేసి ఏసీపీ గారులకు అందరికి ఫోన్ చేసి, అయ్యా ఒక రోజు రెండు రోజులు ఆపండి, మేము ఇక్కడే పరిష్కారం చేస్తాం, ఇక్కడే కూర్చోబెడతాం, ఇక్కడనే వాళ్ళతో మాట్లాడి మీకు పంచాయతీ లేకుండా ఇద్దరిని తీసుకొచ్చి మీ దగ్గర కాంప్రమైజ్ చేస్తాం అనే విధంగా పోలీసు వాళ్ళతో కూడా మేము ఇది చేస్తాం.
అంటే మా గ్రామస్తులు నా కుటుంబ సభ్యులతో సమానం, నా కుటుంబ సభ్యులే నా గ్రామస్తులు అని నన్ను అంటున్నారు, అంతేనా సార్?
అవును.
సార్, మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి సార్?
మూడు వేల ఓట్లు ఉన్నాయమ్మా. అందులో తొంభై మంది చనిపోయినారు.
ఓకే.
రెండు వేల తొమ్మిది వందల పది ఓట్లు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే. ఎన్ని వార్డ్స్ ఉన్నాయి సార్?
పది వార్డ్స్ ఉన్నాయమ్మా.
పది వార్డులలో మీ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు సార్?
అందరు నిలబెట్టినామమ్మా. పది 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 నిలబెట్టినా.
పది వార్డులలో పది మంది ఉన్నారు. వార్డ్ మెంబర్స్ ఈ పేర్లు ఏమైనా చెప్తారా సార్?
చెప్తాను, ఎందుకు చెప్పినమ్మా.
చెప్పండి.
జంగే గుల్వి జంగయ్య ఫస్ట్ వాడు వచ్చేటానికి గుల్లి స్వరూప, Second వాడు వచ్చేటానికి శేఖర్, Third వాడు వచ్చేటానికి
Okay sir. Okay sir. Okay sir.
Alivelu Jangili Malli,
Alivelu, fourth వాడు వచ్చేటానికి Bhaskar Manchala Bhaskar,
Manchala Bhaskar,
Okay
fifth వాడు వచ్చేటానికి Srikanth, sixth వాడు వచ్చేటానికి నవీన్, సెవెంత్ వాడు వచ్చేటానికి
Srikanth, Raju.
Raju, Eighth వాడు వచ్చేటానికి వెంకటేష్, పులి వెంకటేష్, ninth వాడు వచ్చేటానికి జంగయ్య, టెన్త్ వాడు వచ్చేటానికి శోభ శోభారెడ్డి.
okay sir. Okay sir. Okay sir, మరి మీ గ్రామంలో మీకు ఏ విధంగా ఉంది సార్? అంటే ప్రచారం చేస్తున్నారు కదా.
నాకు నేను ప్రచారం చేసినాగా నేను ప్రతి ఇల్లుకు ఇప్పటికీ తొమ్మిదో సార్లు తిరిగిన, ఇల్లు తొమ్మిది సార్లు తిరిగిన, తొమ్మిది సార్లలో కూడా ఎవరు కూడా కాదు ఏయము అనే విధంగా ఎవరైతే నాకు ప్రవర్తించలేదు.
ఆ.
ఎందుకంటే నా ప్రవర్తనను బట్టి వాళ్ళు ఒకవేళ వాళ్ళకి వేరే పార్టీకి వేసుకోవాలని ఉన్నా కానీ నా ప్రవర్తనను బట్టి వాళ్ళు ఎవరు నాకు ఎదురు మాట్లాడరు, ఎదురు చెప్పరు. అందరు నవ్వుకుంటా కుటుంబ సభ్యుల్లాగా అందరితోని ఏ కులము మతం అనుకుంటా కూడా నేను తిరుగుతా. ఆడమ్మ కానీ తేడా లేకుండా వాళ్ళందరూ కూడా అక్క తమ్ముని, అక్క చెల్లె అన్న, లేదా వదినే మరిది ఇలాంటి భావంతో అందరూ కూడా స్వాగతిస్తారు.
ఉమ్. ఉమ్.
అందులో ముఖ్యంగా ఏంటంటే ఎస్సీలు బీసీలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా తోబుట్టువులాగానే చూస్తారు. నేను కూడా ఎవరిని కులం అనే భేదం లేకుండా వాళ్ళు ఎస్సీలు బీసీలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా తోబుట్టువులాగానే చూస్తారు. నేను కూడా ఎవరిని కులం అనే భేదం లేకుండా వాళ్ళతో చొచ్చుకపోతా, వాళ్ళందరినీ కూడా నా వాళ్ళగా చూస్తా. నా వాళ్ళగా చూసి వాళ్ళందరితోని మమ్మికంగా ఉంటా కాబట్టి వాళ్ళు ఎవరు కూడా నన్ను ఏమి ఎదిరించరు, ఎటువంటి ప్రశ్నలు కూడా అడగరు.
ఆ.
ఎందుకంటే ఏదన్నా అడిగిరనుకో అది టైం బాండ్ పెట్టి పరిష్కరిస్తా.
ఉమ్.
టైం బాండ్ అంటే ఇప్పుడు రెవెన్యూ ఉందనుకోండి, ఓ నలభై రోజులు నలభై ఐదు రోజులు పరిష్కరిస్తా.
ఓకే, అయిపోతుంది.
పోలీస్ స్టేషన్ ఉందనుకో ఒకటే రోజులో చేస్తా, ఒకటే రోజులో అయిపోతుంది. ఇట్లా ఎవరు అడిగితే ఛాన్సే ఇవ్వను నేను.
అంటే సమస్య ఏది వచ్చినా కానీ అధికారుల దగ్గర పోకుండా మీ దగ్గరనే సమస్య పరిష్కరించి.
సమస్య వచ్చినా అధికారుల దగ్గర పోకుండానే ఇక్కడే సమస్య పరిష్కారం చేస్తాం. సమస్యలు అంటూ ఊర్లో ఏం లేవు.
కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, సీసీ రోడ్ల సమస్యలు ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గత పాలకులు పది సంవత్సరాలు ఒక కుంట ఉంది ఇక్కడ బర్రెంకల కుంట అని, ఆ కుంట మొత్తం నింపిండ్రు.
ఉమ్,
దాంతో దోమలు ఇవన్నీ వ్యాపిస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
కాబట్టి అదొకటి పెద్ద సమస్య ఉంది. ఆ సమస్యను నేను మా మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గరికి తీసుకుపోయినా వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఎస్టిమేట్ చేపించమన్నారు. మననే ఎస్టిమేట్ చేయించిన రెండు కోట్ల రూపాయలు అవుతున్నాయి వన్ మీటర్ డ్రైనేజ్ ఎన్నికి. అది కూడా త్వరలోనే పరిష్కారం చేస్తాం. గ్రామంలో సమస్య లేకుండా చేయాలన్నదే నా మొదటి కాన్సెప్ట్.
ఓకే సార్, మరి ఇప్పుడు మీరు సర్- సర్పంచ్ గా గెలిచిన తర్వాత మీ గ్రామస్తులకి మీ- అభివృద్ధి లేని పనులు నేను చేస్తా అని చెప్పేసి ఏమైనా పనులు అంటే మీకంటూ ఏదైనా మేనిఫెస్టో ఉందా సార్?
ఉందమ్మా, ఒకటి రెండు అని కాదు, చాలా సమస్యలు.
చెప్పండి సార్. ఏంది? ఆ,
ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ చేయాలి.
ఆ, ఆ.
స్కూల్ ఉంది, ఆదర్శంగా తీర్చిదిద్దాలి. ఇంకా ఇంకా సమస్యలు ఉన్నాయి, కరెంటు సమస్య.
అండర్ డ్రైనేజ్ అని అన్నారు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆల్మోస్ట్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు దాన్ని మెయిన్ లైన్ తీసుకుపోయి వాగులో కలపాలి. ఆ వాగు కోసానికి మన శ్రీధర్ బాబు గారితో మాట్లాడినప్పుడు వారు హామీ ఇచ్చారు, తొందరలోనే దాన్ని రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తా అని.
ఉమ్,
దాన్ని ఎస్టిమేట్ కూడా చేయించినాము. టూ క్రోర్స్ చిల్లర అవుతుంది. సరే, పదహైదు అంటే ఇక ఎంపీసీలు ఎట్లా వస్తాయి. రెండు కోట్లు వాళ్ళు హామీ ఇచ్చారు. ఆ రెండు కోట్లతో సమస్య పెద్ద సమస్య పూర్తి అయిపోతుంది. ఇప్పుడు మేము ఊళ్ళో మూడు వందల ఇరవై ఎనిమిది ఫీట్ల రోడ్ వస్తుంది.
ఉమ్,
దాన్ని కూడా మేము అందరి రైతులతో మాట్లాడి సానుకూలంగా స్పందించే విధంగా మన మా కేఎల్ఆర్ సార్ కానీ నేను కానీ ఇతరత్ర నాయకులు ఉన్నారు ఊర్లో, వాళ్ళు అందరం కలిసి మమేకంగానే ఆ రోడ్ అయ్యేటట్టు చూస్తున్నాం. ఆ రోడ్ వస్తే మా ఊరు సర్వతోముఖంగా ఇంకా అసలు ఎవరు కనివిని ఎరగని రీతిలో డెవలప్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా మాకు Timmarpur to Aware gate to R and B వాళ్ళు ఒక రోడ్ శాంక్షన్ చేసారు. ఆ రోడ్ కూడా అతి తొందరలోనే స్టార్ట్ అయిపోతుంది, టెండర్ అయిపోయింది. ఆ రోడ్డు ఆ రోడ్ కూడా ఒక ఆరేడు నెలల్లో అయిపోతుంది.
ఉమ్,
ఊరుకు కావాల్సిన ఇంకా చాలా సమస్యలు లేకుండా, సమస్య అంటూ ఊర్లోకి వెళ్ళి ఒక ఏడాది బ్రతక బతకాలి అనే తీరుగా తీర్చిదిద్దాలి. ఇప్పుడు చాలా మంది వలసలు పోయి కూలి పోయి పనిచేసి చూసుకుంటున్నారు.
ఉమ్.
వాళ్ళకు కూడా ఏమన్నా ఇప్పుడు ఫోర్త్ సిటీ వస్తుంది కాబట్టి ఫోర్త్ సిటీలో అందరికీ అకామిడే అకామిడేషన్ చేసి అవసరం అనుకుంటే రేవంత్ రెడ్డి గారు గారితో కూడా మాకు, ఎందుకంటే రేవంత్ రేవంత్ రెడ్డి గారు కూడా రిలేషన్ కాబట్టి వార్తని కూడా స్టేట్ గా పోయి మాట్లాడే శక్తి ఉంది నాకు.
ఉపాధి అవకాశాలు. ఉమ్.
స్టేట్ స్టేట్ అవేగా వార్తను కూడా మాట్లాడి సమస్యలను పరిష్కరించే మార్గంగా చూస్తాం.
ఓకే సార్, చివరిగా మీ గ్రామస్తులకి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏం లేదమ్మా
ఒక్క నిమిషం కట్ చేయండి అన్నా.
అమ్మా, నేను గ్రామస్తులను కోరుకునేది ఒకటి ఏంటంటే, నాకు ఎలక్షన్ వారు కేటాయించిన గుర్తు కత్తెర గుర్తు. ఈ కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపిస్తే గ్రామంలో ఏ సమస్య లేకుండా ఈ ఐదు సంవత్సరాలు పరిష్కరించి ఈ పేరు వంద సంవత్సరాలు వినచే తీరుగా నేను ఈ గ్రామాన్ని తీర్చిదిద్దుతానని అందరికీ హామీ ఇస్తూ ఇస్తున్నాను.
Thank you sir. నమస్తే సార్.
నమస్తే అమ్మ,
సార్, ఎలా ఉంది మీ ఊర్లో? సార్, ఫస్ట్ మీ పేరు చెప్పండి.
నా పేరు ఢిల్లీ శ్రీధర్, కందుకూరు మండలం మాజీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. చెప్పండి అమ్మ.
సార్, మీ ఊర్లో ఎలక్షన్స్ హడావిడి ఏ విధంగా ఉంది? ఎవరికి ఓట్లు వేయాలని అనుకుంటారు? మరి రాణా ప్రతాప్ గారికి ఎలా ఉంది? అపోజిషన్ వారికి ఎలా ఉంది?
నేను చెప్పాలంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన ఎమ్మెల్యే ఫోటో వేసుకున్న దిక్కు లేదు అవతల పార్టీ వాళ్ళకి. బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడుతారు కానీ గెలిచిన సబితా ఇంద్రారెడ్డి మాజీ మంత్రి, ఆమె ఫోటో వేసుకుని పోతే గ్రామంలో ఓట్లు పడనే పరిస్థితిలా తెలంగాణ రాష్ట్రంలో కూడా మొన్న అయిపోయింది సర్పంచ్ పదవీ కాలం, ఆయనను కూడా తిప్పుతలేరు. ఎందుకంటే ఎక్కడ గ్రామంలో ఎక్కడ సమస్యలు అక్కడ ఎవరికి ఫోన్ లేపలేదు, ఏం చేయలేదు ఆ సర్పంచ్ గారు. బాగా వ్యతిరేకత ఉంది. వాళ్ళు ఏంటంటే ఎమ్మెల్యే ఫోటో వేసుకోకుండా కూడా ప్రచారానికి వద్దరా, మేము ఓడిపోయిన ఎమ్మెల్యే కూడా వేసుకున్నాం. మా దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇక్కడ ఆయన రాణా ప్రతాప్ రెడ్డి గారు ఒక లక్ష రూపాయల వరకు డబ్బులు తెచ్చి అన్ని అభివృద్ధి డ్రైనేజీ గాని సీసీ రోడ్లు గాని ప్రతి ఒక్కటి కోటి కోటి రూపాయలు తెచ్చి అభివృద్ధి పనులు చేశారు.
లక్ష కాదు కోటి.
ఇంకా డెబ్బై లక్షలు శాంక్షన్ అయ్యి ఎలక్షన్ కోడ్ ఉందని అయిపోయింది. మా దగ్గర బరెంకకుంట అని ఊరు మధ్యలో ఉంటది, దాన్ని సుందరీకరణ చేసి మంచిగా వాకింగ్ ట్రాక్ చేసి హైదరాబాద్ లో ఉంటదిగా బడంగపేట ఏరియాలో ఆ టైప్ లో కంకలకుంట అని ఉంటది. మా లేమూరు గ్రామాన్ని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా ఆయన పనిచేస్తుండు. ఇంకా పనులున్నాయి, ఎక్కడ పనులున్నా ఆయన సర్పంచ్ అయితే మార్నింగ్ ఆరు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి అరే సర్పంచ్ అంటే లేమూర్ల సర్పంచ్ ఆదర్శంగా తీసుకోరనే విధంగా చేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మరి మీ తరపు నుండి మీ గ్రామస్తులకి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అభివృద్ధి చేసే సర్పంచ్ని, ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండే సర్పంచ్ని గెలిపించాలి. ఎందుకంటే ఇప్పుడు వలస వచ్చే నాయకులు ఏం చేస్తారు అంటే హైదరాబాద్ నుంచి దిగుతారు కొంతమంది. మా వాళ్ళు ఎట్లుంటారు అంటే ఎలక్షన్ టైంలో వస్తారు, ఏదో ప్యాకేజ్ మాట్లాడుకుంటారు, మాట్లాడుకొని వాళ్ళని గెలిపించి తర్వాత ఈయన ఆయన కలిసి రియల్ ఎస్టేట్ చేసుకుంటారు. ఊళ్ళో గ్రామంలో ఎవరికి అందుబాటులో ఉండరు. ఒక పింఛన్ తేవాలన్నా, ఇంకేమన్నా పథకాలు ప్రభుత్వ పథకాలు రేషన్ కార్డు కావాలన్నా ఏది కూడా చేయలేరు వాళ్ళు. ఈయన రాణా ప్రతాప్ రెడ్డి గారు, నేను గాని మా తోటి లీడర్లు అందరూ కలిసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాం. మా చేసిన పది మంది వార్డు మెంబర్లు కూడా మంచి ఊరు, మా టీం మంచిగా ఉంది. వాళ్ళు ఏమైనా పిల్లలకి యూత్ ను ఖరాబ్ చేసి మద్యాన్ని డబ్బులను పంచుతూ ఊరినైతే ఖరాబ్ చేస్తారు. ప్రజలందరూ కూడా అదే అనుకుంటారు, రేపు రేపు వీళ్ళు గెలిచి ఏం చేస్తారు అని ఆయన అనుకుంటారు.
ఓకే, అంటే మరి మీరు ఆ యూత్ కి ఏమైనా సందేశం ఇవ్వచ్చు కదా?
యూత్ కు సందేశం, మేము మద్యాన్ని కూడా కొన్ని రోజులు ఇరవై రోజులు బంద్ చేసినాం గ్రామంలో మద్యం అమ్మొద్దని. చేస్తే మంచి ప్రతిస్పందన వచ్చింది. తర్వాత ఆ మద్యం వ్యాపారులు అందరూ ముక్కుమ్మడిగా ఒకటై తర్వాత ఇది చేస్తే సరే నడవని మనకేందనే ఉద్దేశంలో ఉన్నాం. యువకులు కూడా మేము మందాతే ఆయనకేందని అన్నారు. Rana Pratap Reddy గారు ఉద్యమం తెచ్చారు. కాకపోతే మంచిది, మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి. సర్పంచ్ అయినాక అమల్లో చేస్తాం.
Okay sir. నమస్తే సార్.
నమస్తే మేడం.
చెప్పండి సార్, మీ పేరు?
మా పేరు గులిమి జంగయ్య, నైన్త్ వార్డు, వార్డు నెంబర్ కోట్ చేశాను. గ్యాస్ గుర్తొచ్చింది. Rana Pratap Reddy సర్పంచ్ గారు క్యాండిడేట్. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న కార్యకర్తలు బీఆర్ఎస్లకు ఇలా వ్యతిరేకంగా చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు పోయి Rana Pratap Reddy మీద మంచి మంచి నాయకులు పోయి నిందలు మోపుతా ఉన్నారు. ఇదే విషయంగా పెద్దలకు కేఎల్ఆర్ కూడా తెలవ తెలపాలి. కత్తెర గుర్తు ఎన్నో కష్టాలు Rana Pratap Reddy గారు అభివృద్ధి చేశాడు లేమూరు గ్రామ పంచాయతీకి. ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించి Rana Pratap Reddy ముందు తీసుకుపోతామని మనం మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నీ గుర్తు.
Okay sir.
Gas గుర్తు.